Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hi, I'm Doctor Teja, acupuncturist, physiotherapist, chiropractitioner and osteopathy doctor. ఈరోజు మనం ఈ బ్రెస్ట్ అండ్ సర్వైకల్ క్యాన్సర్స్ గురించి డిస్కస్ చేద్దామండి. ఈ సర్వైకల్ క్యాన్సర్స్, గర్భసంచి ముఖద్వార క్యాన్సర్స్ అంటాం కదా, వీటి గురించి చూద్దాం. ఈ గర్భసంచి ఈ సర్వైకల్ క్యాన్సర్స్ అనేది one of the most commonest cancers in South Indian women అనమాట. ఇది చాలా వరకు ఏంటంటే people belonging to the lower social economic status, అంటే వీళ్ళలో ఏంటంటే హైజీన్ సరిగా ఉండదు అండ్ అన్హైజెనిక్ ప్రొసీజర్స్, అంటే డ్యూరింగ్ మెన్స్ట్రుయల్ మెన్స్ట్రుయల్ సైకిల్ అప్పుడు, అంటే వీళ్ళలో సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే మనకి అంటే పీరియడ్స్ టైంలో ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడం, అలానే ఈ పీరియడ్స్ ఇంటర్ మెన్స్ట్రుయల్ సైకిల్ అన్నమాట, బిట్వీన్ పీరియడ్స్ మధ్యలో, అలానే ఈ ఆఫెన్ స్మెల్ రావడం ఒకటి, ఇవన్నీ కూడా మనకి వార్నింగ్ సిగ్నల్స్ అన్నమాట. ఈ క్యాన్సర్స్ క్యాన్సర్ వస్తుంది అని ఈ వార్నింగ్ సిగ్నల్స్ ఇవ్వడం అన్నమాట ఇవన్నీ కూడా మనకి. ఈ సో ఇవన్నీ కూడా మనకి సర్వైకల్ క్యాన్సర్స్, గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ సిమ్టమ్స్ అనేది ఇలా ఉంటాయి. వీళ్ళలో ఇంకొకటి ఏంటంటే లో గ్రేడ్ అబ్డామినల్ పెయిన్ కూడా ఉంటుంది అనమాట. So abdominal pain, often smell, అలానే inter menstrual cycle between periods, అలానే ఈ పీరియడ్స్ ఎక్కువ బ్లీడ్ అవ్వడం కానీ ఇవన్నీ కూడా వార్నింగ్ సిగ్నల్స్ అన్నమాట. అలానే ఈ బ్రెస్ట్ క్యాన్సర్స్లో మనకి ఎలా ఉంటుందంటే ఈ లంప్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఈ బ్రెస్ట్లో లంప్ లంప్స్ రావడం, అలానే ఈ నిప్పుల్ సైజెస్ కానీ నిప్పుల్ సైజులో చేంజెస్ రావడం, అలానే ఈ బ్రెస్ట్ సైజులో కానీ చేంజెస్ రావడం, అలానే ఈ నిప్పుల్స్ నుంచి ఒక్కొక్కసారి మనకి బ్లడ్ కూడా వస్తుంది, అలానే ఈ బ్రౌనిష్ అండ్ బ్లాకిష్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది కూడా నిప్పుల్స్ నుంచి మనకి. సో ఇవన్నీ కూడా మనకి బ్రెస్ట్ క్యాన్సర్స్ వచ్చే ముందు ఇవన్నీ కూడా మనకి సిమ్టమ్స్ అనేది కనిపించే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఇవన్నీ సిమ్టమ్స్ చూస్తుంటాం మన బ్రెస్ట్ క్యాన్సర్స్లో. అలానే మనకి కామన్గా ఇప్పుడు intestinal cancers, gastro intestinal colon cancers అంటాం. ఈ కోలన్ క్యాన్సర్స్లో మనకి సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే మనకి ఈ కాన్స్టిపేషన్ కానీ, ఈ లూజ్ మోషన్స్ కానీ, అలానే మనకి ఇన్కంప్లీట్ ఎవాక్యుయేషన్ ఫీలింగ్ ఒకటి వస్తుంది, ఫీలింగ్ ఆఫ్ ఇన్కంప్లీట్ ఎవాక్యుయేషన్. అలానే దాంతోపాటు ఒక్కొక్కసారి ఈ టూ త్రీ డేస్ కాన్స్టిపేషన్ కూడా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా లెఫ్ట్ సైడెడ్ కోలన్లో ప్రాబ్లం ఉన్నప్పుడు ఉంటుంది. రైట్ సైడెడ్ కోలన్లో ప్రాబ్లం ఉన్నప్పుడు ఏంటంటే ఇవి చాలా డేంజరస్, అంటే సిమ్టమ్స్ అనేది చాలా సైలెంట్గా ఉంటాయి, సిమ్టమ్స్ అనేది చాలా వరకు తెలియదు అనమాట. ఈ రైట్ సైడ్ రైట్ సైడెడ్ కోలన్లో ఏమైనా ట్యూమర్ ఉన్నప్పుడు. ఈ లెఫ్ట్ సైడెడ్ కోలన్లో ట్యూమర్స్ ఉన్నప్పుడు మాత్రం ఈ సిమ్టమ్స్ అన్ని మనం కామన్గా చూస్తాం. నెక్స్ట్ కామన్గా చూసేది ఏంటంటే ఈ స్కిన్ క్యాన్సర్స్. ఈ స్కిన్ క్యాన్సర్స్లో మెలినోమాస్ అంటాం. ఈ మెలినోమాస్ ఏంటంటే ఈ పుట్టు మచ్చలు ఉంటాయి కదా, ఈ పుట్టు మచ్చల్లో చేంజెస్ అన్నమాట మనకి, అంటే ఈ కలర్ చేంజ్ అవ్వడం కానీ, అలానే ఈ అల్సరేషన్ చేంజెస్ వచ్చే అవకాశాలు ఉంటాయి, అలానే ఒక్కొక్కసారి బ్లీడింగ్ కూడా అవుతుంటుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే రీసెంట్గా నేను చదివిన ఆర్టికల్లో ఈ మెలినోమాస్లో ఏంటంటే మల్టిపుల్ బ్రెయిన్ ట్యూమర్స్ అండ్ ఇవి ఎలా వచ్చిందంటే దీన్ని ఎలా డయాగ్నోస్ చేశారంటే మన కాలి బొటన్ వేలు ఉంటుంది కదా, ఆ నెయిల్ కింద ఒక రెండు ఒక టూ ఎంఎం టూ మిల్లీమీటర్స్ ఒక పుట్టుమచ్చ, అక్కడ నుంచి ఫాస్ట్గా ఇది బ్రెయిన్కి అనేది స్ప్రెడ్ అయిపోయింది. అలానే మనకి ఏంటంటే ఇప్పుడు హీల్ దగ్గర ఒక టూ ఎంఎం ఒక పుట్టుమచ్చ నుంచి అక్కడ నుంచి కూడా మనకి ఫాస్ట్గా ఈ లివర్లో కూడా ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఈ క్యాన్సర్స్ అనేది ఇలా ఉంటాయి, ఈ మెలినోమాస్, ఈ స్కిన్ క్యాన్సర్స్ అనేది మనకి. అలానే పిల్లల్లో మనం కామన్గా చూసేది ఏంటంటే ఈ బ్లడ్ క్యాన్సర్స్ ఎక్కువగా చూస్తాం అన్నమాట. ఈ బ్లడ్ క్యాన్సర్స్లో సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే ఈ అన్ఎక్స్ప్లెయిన్డ్ వీక్నెస్ ఒకటి ఉంటుంది, అలానే ఈ వెయిట్ లాస్ ఒకటి ఉంటుంది, అలానే ఈ హైట్ పెరగరు, ఇలానే బ్లీడింగ్ స్పాట్స్ ఒకటి ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ మనకి చిన్న పిల్లల్లో ఈ పిల్లల్లో చూసే బ్లడ్ క్యాన్సర్ సిమ్టమ్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మనం కామన్గా చూస్తుంటాం. సో వీటికి క్యాన్సర్స్కి ఏంటంటే మనకి రూట్ కాజ్ అంటే ఎగ్జాక్ట్ కాజ్ అనేది తెలియదు, ఎక్సెప్ట్ ఒక్క సర్వ ఈ గర్భసంచి ముఖద్వారానికి క్యాన్సర్. అంటే ఈ దీనికి ఏంటంటే ఈ హెచ్పివి వైరస్ వల్ల వస్తుంది. గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ అనేది హెచ్పివి వైరస్ అన్నమాట. అంటే ఇదేంటంటే సర్వికల్ ఎపిథీలియం దగ్గర ఇంట్రాసెల్యులర్ అనమాట. సో ఇంట్రాసెల్యులర్ అంటే ఏంటంటే ఈ సెల్స్ ఎప్పుడైతే మనకి బయటికి రావో బాడీ డిఫెన్స్ మెకానిజం అనేది దీన్ని పట్టుకోలేదు. అప్పుడు ఏమవుతుంది, రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ వచ్చి క్యాన్సర్స్ అనేది డెవలప్ అవుతాయి. ఈ హెచ్పివి వైరస్ అనేది ఈ హెచ్పివి వైరస్కి మనకి వ్యాక్సిన్ కూడా ఉంది. సో ఈ టెన్ ఇయర్స్ అప్పుడు ఈ పిల్లలకి మనం వ్యాక్సిన్ ఇప్పించగలిగితే ఒక టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ మధ్యలో మనం ఏంటి చాలా మంది పిల్లలకి గిఫ్ట్ చేస్తుంటారు ఈ సెల్ ఫోన్స్. వీటి బదులు ఈ వ్యాక్సిన్ కనుక మీరు గిఫ్ట్ చేయగలిగితే ఈ హెచ్పివి వైరస్, ఈ గర్భసంచి ముఖ ద్వారా క్యాన్సర్ని కంప్లీట్గా మనం రాకుండా చూసుకోవచ్చు అనమాట. సో దీనికి మాత్రం వ్యాక్సిన్స్ ఉన్నాయి వేరే వాటితో కంపేర్ చేస్తే. వేరే వాటికి ఏంటంటే the root cause అనేది ఎగ్జాక్ట్గా మనకు తెలియదు. మనకి ఈ హెపటైటిస్ బి వైరస్లో కూడా చూడండి, ఈ హెపటైటిస్ బిలో కూడా మనకి ఏమవుతుందంటే ఈ లివర్ సిరోసిస్ వస్తుంది. లివర్ సిరోసిస్ వచ్చినప్పుడు మనకి ఈ లివర్ అనేది మళ్ళీ రీజనరేషన్ అయ్యే ప్రాసెస్లో ఈ లివర్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా వరకు ఉంటాయి అన్నమాట. సో అలానే మనకి ఇప్పుడు ఓవరియన్ క్యాన్సర్స్ చూద్దాం. ఓవరియస్ ఓవరియన్ క్యాన్సర్స్ అనేది చాలా కామన్. ఈ ఓవరియన్ క్యాన్సర్స్ ఉన్నప్పుడు ఈ స్టమక్ అనేది పెద్దగా అవుతుంటుంది. చాలా మందికి ఏంటంటే స్టమక్ పెద్దగా అవుతుంది కదా, వాకింగ్ చేస్తే సరిపోతుంది అనుకుంటాం, కానీ సడన్గా ఎప్పుడైనా మనకి కొంచెం కొంచెంగా స్టమక్ పెద్దగా అవుతుంటే అది మనం చూసుకోవాలి, డయాగ్నోస్ చేసుకోవాలి. ఇది మామూలుగా వస్తుందా లేదంటే ఏదైనా ఓవరియన్ క్యాన్సర్ వచ్చి దానివల్ల ఏమైనా స్టమక్ పెద్దగా ఉందా అనేది రెండు కూడా మనం చూసుకోవాలన్నమాట, డయాగ్నోస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అలానే సో దాంతోపాటు ఇంకొకటి ఇప్పుడు చెప్పాను కదా మీకు, అలానే ఈ క్యాన్సర్స్ మనకి చాలా వరకు ఏంటంటే ఎగ్జాక్ట్ కాజ్ అనేది తెలియదు దేనివల్ల వస్తుందంటే. ఈ క్యాన్సర్స్ ఎప్పుడు ఎలా చేంజ్ అవుతాయి అన్నది కూడా తెలియదు అన్నమాట. అంటే the unpredictable biological behaviour of the cancer makes the most predictable treatment unpredictable. అంటే ఈ ఇది ఎప్పుడు ఎలా చేంజ్ అవుతుంది ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత అనేది కూడా దీని బిహేవియర్ తెలియదు. ఎప్పుడు ఎలా ఉంటుంది, ఎప్పుడు పెరుగుతుంది, ఎప్పుడు తగ్గుతుంది అనేది కూడా మనం ఎగ్జాక్ట్గా ఈ క్యాన్సర్స్లో చెప్పలేమన్నమాట. అలానే నార్త్ అమెరికాలో మనకి ఈ ఎప్స్టన్ బార్ వైరస్, ఈ ఎప్స్టన్ బార్ వైరస్ వల్ల కూడా మనకి ఏంటంటే సమ్ హెమటాలజికల్ మ్యాలిగ్నెన్సీస్ వచ్చే అవకాశాలు కూడా చాలా ఉంటూ ఉన్నాయి మనకి. వీటి వల్ల కూడా క్యాన్సర్స్ వస్తాయి అన్నమాట. అంటే మనకి the root causes ఏంటంటే చాలా వరకు ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ కావచ్చు, ఈ పొల్యూషన్, ఇండస్ట్రియల్ పొల్యూషన్ కావచ్చు, ఎయిర్ పొల్యూషన్, ఈ ఆటోమొబైల్ పొల్యూషన్ కావచ్చు, అలానే మనం తీసుకునే ఫుడ్లో కూడా కావచ్చు. అంటే మనం తీసుకునే ఫుడ్లో కూడా రిచ్ న్యూట్రిషన్ ఉన్న ఫుడ్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్న ఫుడ్ బాగా తీసుకుంటే, అంటే ఎక్కువ గ్రీన్స్, వెజిటబుల్స్, రెడ్ మీట్ ఒకటి అవాయిడ్ చేయడం, ఇవన్నీ కూడా మనం ప్రికాషన్స్ తీసుకొని ఈ ఫుడ్. అలానే ఇంకొకటి ఏంటంటే కొంచెం ఇమ్యూనిటీ అనేది మనం స్ట్రెంత్ చేసుకోవాలి. అంటే ఎక్కువ మెంటల్ స్ట్రెస్ అంటాం అన్నమాట. ఎక్కువ మెంటల్ స్ట్రెస్ అనేది మనం ఎక్కువ ఫీల్ కాకూడదు. కొంచెం ఈ మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలి. కొంచెం పాజిటివ్ థింకింగ్తో ఉండాలి. అండ్ మంచి న్యూట్రిషన్, యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్ ఉన్న ఫుడ్ తీసుకోవాల్సింది. అండ్ న్యూట్రియంట్స్ రిచ్ ఉన్న ఫుడ్, అంటే న్యూట్రిషన్ మనకు రిచ్ ఉన్న ఫుడ్ అంటే గ్రీన్స్, ఫ్రూట్స్, వెజిటబుల్స్ వీటిలో ఎక్కువగా ఉంటుంది. మీట్ వీలైనంత వరకు ఈ రెడ్ మీట్ కొంచెం అవాయిడ్ చేయడం అనేది మంచిది. అండ్ ఇంకొకటి స్లీప్. స్లీప్ కూడా మనకి చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది అనమాట. మనకి ఏంటంటే ఇందులో స్లీప్ మనకి సరిగ్గా లేకపోతే ఈ మెలటోనిన్ అనే హార్మోన్ రిలీజ్ కాదు. ఈ మెలటోనిన్ ఏంటంటే దీనికి చాలా యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఉంటాయి అన్నమాట. సో ఈ మెలటోనిన్ రిలీజ్ కాకపోతే చాలా వరకు స్ట్రెస్ ఉంటుంది. మనకి ఏంటంటే not only cancer, వేరే అదర్ డిసీజెస్ వచ్చే, అంటే బ్రెయిన్ రిలేటెడ్ డిసీజెస్ కావచ్చు, వేరే అదర్ health ఇష్యూస్ వచ్చే అవకాశం కూడా చాలా వరకు ఉంటుంది అన్నమాట. అంటే చెప్పేది ఏంటంటే మనం చాలా వరకు నేచర్తో ఫైట్ చేస్తున్నాం కామన్గా చెప్పాలంటే, అంటే నేచర్తో సింక్ కాకపోవడం వల్ల. ఇప్పుడు చాలా వరకు చూడండి, మనం ఇప్పుడు ఏంటంటే మామూలుగా ఏంటంటే మనం మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచి ఎర్లీగా సెవెన్ ఎయిట్ ఓ క్లాక్ పడుకోవాలి. ఇక్కడ ఏమవుతుంది, మనం మార్నింగ్ అంతా పడుకొని కొన్ని ప్రొఫెషనల్స్లో ఏంటంటే నైట్ వర్క్ చేస్తుంటాం, సన్లైట్కి ఎక్స్పోజ్ కాం. మనకి చాలా వరకు ఏంటంటే సన్లైట్ నుంచి ఓన్లీ విటమిన్ డి ఒకటే వస్తుందని తెలుసు, కానీ దాని నుంచి వచ్చే అదర్ మనకి ఎనర్జీస్ అనేది ఎనర్జీస్ గురించి తెలియదు. సన్లైట్ అనేది చాలా హెల్ప్ఫుల్ అనమాట, చాలా డిసీజెస్ నుంచి మనం ప్రొటెక్ట్ చేస్తుంది. సో ఇక్కడ మనం ఏంటంటే అలానే మనకి ప్లాస్టిక్స్ ఎక్కువ యూస్ చేస్తాం. అలానే మన పొద్దున్న లేచినప్పుడు plastic buckets and plastic water బాటిల్స్లో water తాగడం, అలానే మనకి కార్లోకి వెళ్తే ప్లాస్టిక్ ఎన్వైర్న్మెంట్ చూడండి, అలానే బయటకు వెళ్తే ఎయిర్ పొల్యూషన్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. మనం తినే ఫుడ్స్ ఒకటి, రీయూజ్డ్ ఆయిల్స్ ఒకటి, పిజ్జాస్ పిజ్జాస్ ఒకటి, బర్గర్స్ ఒకటి, ఇవన్నీ కూడా మనం తినే ఆహారంలో కొన్ని చేంజెస్, అలానే రెగ్యులర్గా మనం మంచి న్యూట్రిషన్, అలానే రెగ్యులర్గా బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, ఇవన్నీ కూడా మనం కొంచెం మెయింటైన్ చేసుకుంటే ఈ క్యాన్సర్స్ నుంచి క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. Thank you very much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.